హాయ్ అండి, welcome back to Mani's cook book. ఈరోజు పుట్నాల పప్పుతో నేను జంతికలు చేశాను. చాలా టేస్టీగా వచ్చాయి. దానికోసం ఒక 3 కప్పుల బియ్యం పిండి, అలాగే 1.5 కప్పు దాకా పుట్నాల పప్పు తీసుకొని మిక్సీలో వేసుకొని పౌడర్ లాగా పట్టేసుకోవాలి. ఆ తర్వాత వేడి వేడి నూనె 7 స్పూన్ల దాకా ఇందులో వేసుకోవాలి. తర్వాత నీళ్లు కూడా వేసుకొని కలుపుకున్నాక 1 స్పూను కారం, పసుపు, ఉప్పు, వాము ఇవన్నీ కూడా వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు ఉంచాలి. ఆ తర్వాత చూశారు కదా, పిండి మనకి రెడీ అయిపోయింది. దీన్ని మెత్తగా చేసేసుకొని జంతికల గొట్టంలో పెట్టుకొని మనము వేడి వేడి నూనెలో జంతికల గొట్టం తిప్పుకుంటూ ఈ విధంగా వేసేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching Mani's cook book.